హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని పెరుగు బకెట్స్ని అయితే తీసుకున్నానండి. ఇవి ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టాను, చూస్తున్నారు కదా. నేనైతే ఒక 5 పెరుగు బకెట్లు అయితే తీసుకున్నానండి. వీటికి మూతలు కూడా ఉన్నాయి. ఈ పెరుగు బకెట్లని నేను చెట్లు నాటడం కోసం తీసుకున్నానండి. అయితే ఈ పెరుగు బకెట్లలో ఇలాగే మనం చెట్లను అయితే నాటకూడదండి. చెట్లకి మనం వాటర్ పోసినప్పుడు ఆ వాటర్ అనేది బయటికి ఫ్లోట్ అయ్యే విధంగా ఈ బకెట్లకైతే మనం చిన్న చిన్న హోల్స్ని అయితే వేసుకోవాలండి. అలాగా ఈ బకెట్స్ అన్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత వీటికి హోల్స్ వేయడం కోసం నేను ఇనుప రాడ్లు తీసుకున్నానండి. ఇటువంటి ఒక చిన్న రాడ్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రాడ్ని నేను స్టవ్ మీద పెట్టి వేడి చేస్తున్నానండి. అయితే మనం వంట చేయడానికి స్టార్ట్ చేసినప్పుడు వెంటనే ఇలా స్టవ్ మీద పెట్టామంటే మనం కర్రీ పూర్తి అయ్యేసరికి ఈ రాడ్ అనేది మనకి బాగా హీట్ అవుతుందండి. అయితే స్టవ్ కట్టేసిన తర్వాత ఈ రాడ్ని చేతితో అలా పట్టేసుకోకూడదండి, కాలిద్ది. క్లాత్ని 2 మడతల మీద వేసుకొని నీట్గా క్లాత్ సహాయంతో గట్టిగా ఈ రాడ్ని అయితే ఇలా పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్నటువంటి పెరుగు బకెట్లలో ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ బోర్లాగా వేసి గుచ్చామంటే చక్కగా హోల్స్ అనేవి పడతాయండి. ఓకే, చూస్తున్నారు కదా, ఇలాగ ఒక్కొక్క బకెట్కి 2 లేదంటే 3, 4 బకెట్ లెంత్ని బట్టి ఇలాగ హోల్స్ని అయితే వేసుకోవాలండి. చక్కగా ఈ రాడ్ అయితే బాగా వేడిగా ఉంది కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ బకెట్లోనికి ఇలా గుచ్చినప్పుడు చక్కగా హోల్ అయితే పడిపోతుందండి. నేను ఈ విధంగా నేను తీసుకున్నటువంటి బకెట్లన్నిటికీ హోల్స్ని అయితే వేసి ఇలాగ రెడీ చేసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఈ పెరుగు బకెట్లో మట్టిని ఎలా వేసి చెట్లు నాటేది నెక్స్ట్ వీడియో వచ్చిందండి. గార్డెనింగ్ వర్క్ ఇష్టమున్న వాళ్ళు, కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోస్ యూజ్ అవుతాయని నేను కూడా గార్డెనింగ్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. ఈ గార్డెన్ వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.